Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో బేసిక్గా చూసుకున్నట్లయితే మనకు ఏ బ్యాంక్లో అయినా కూడా నార్మల్ కస్టమర్స్ కంటే కూడా మనకు సీనియర్ సిటిజన్స్కి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఇది సీనియర్ సిటిజన్స్కి ఉన్న ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో ఈ సీనియర్ సిటిజన్స్ ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు చాలామంది అయితే ఎంప్లాయీసే ఉంటారు కదా, సో రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక లంసమ్ అమౌంట్ అయితే వాళ్ళ చేతికి వస్తుంది కదా అండి. సో దానికి వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా ఏదైనా బ్యాంక్లో FD చేయాలి, ఎక్కడైతే మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అని చాలా చాలామంది అయితే థింక్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఇవాళ ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చానండి. సో ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే సో మీరు ఏదైతే అమౌంట్ ఉందో సో ఏ బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ఫిక్స్డ్ డిపాజిట్ పైన అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా చూసుకున్నట్లయితే ఎవరైనా సేవింగ్ అమౌంట్ ఏంటంటే ఎక్కడైనా ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక మంచి రిటర్న్స్ అయితే తీసుకోవాలి అను అనుకుంటారు కదా అండి. సో జనరల్ కస్టమర్స్తో పోలిస్తే సీనియర్ సిటిజన్స్కి అయితే ఇది ఒక మంచి ఆఫర్ అని అనుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనకు కొన్ని బ్యాంక్స్ వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ పర్సెంట్ వరకు అయితే ఇంట్రెస్ట్ ఇస్తుంది ఎఫ్డీస్లో. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇందులో ఈక్విటాస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ఏదైతే ఉందో అందులో four forty four days special డిపాజిట్పై మనకు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే ఇస్తుందండి. సో ఇన్ కేస్ మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అది ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్కి అయితే మనకు fifty four thousand five hundred వరకు అయితే అమౌంట్ వస్తుందండి. సో ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఇంట్రెస్టే వస్తుంది సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉజ్జీవన్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. సో ఈ బ్యాంక్లో కూడా మనకు ట్వెల్వ్ మంత్స్ FD పైన కూడా మంచి ఇంట్రెస్ట్ అయితే ఇస్తుంది. So eight point seven five percent అయితే వడ్డీ ఇస్తుందండి మనకు. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే forty three thousand five eighty rupees అయితే మనకు ఇంట్రెస్ట్ వస్తుందండి. సో చూసారు కదా, సో మనం ఎంత ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు తక్కువ టెన్ ఇయర్లో అంత ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో టెన్ ఇయర్ని బట్టి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో చెక్ చేసి ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే బంధన్ బ్యాంక్, ఇందుట్లో కూడా మనకు ట్వెల్వ్ మంత్ టెన్ ఇయర్లో కూడా eight point three five percent అయితే ఇస్తుంది. సో ఫైవ్ ల్యాక్స్కి మనకు మెచ్యూరిటీకి forty one thousand five ninety rupees అయితే వస్తుంది ఆల్మోస్ట్. సో మనం ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే almost forty two thousand and అలాగే కొంచెం ఫస్ట్లో ఈక్విటాస్ దాంట్లో పెట్టినా కూడా ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అట్లా అయితే వస్తుందండి. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత మంచి అమౌంట్ అయితే మనకు వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అండ్ అలాగే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే four forty four days special fixed deposit పైన seven point eight percent interest అయితే ఇస్తుందండి. సో ఇవన్నీ బ్యాంక్స్లో మనకు ఇంట్రెస్ట్ అయితే చాలా బెటర్గా ఉంది ప్రజెంట్ అయితే. సో ఒకసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే సో ఈ ఫైవ్ బ్యాంక్స్లో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో మీకు ఏ బ్యాంక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అనిపిస్తుందో సో ఆ బ్యాంక్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు సో మీ అమౌంట్ అయితే సేఫ్గా ఉంటుంది. అండ్ అలాగే మనము కంపేర్ చేసుకుంటే నార్మల్ బ్యాంక్స్ కంటే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ ఏంటంటే ఎఫ్డీస్ పైన మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే అందిస్తూ ఉంటుంది. సో తక్కువ టెన్ ఇయర్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కడైతే ఉందో చెక్ చేసుకొని మీరైతే ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసి. So hope you understand. So డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే మీ సేవింగ్ అమౌంట్ని ఎక్కువగా అయితే చేసుకోండి. సో సేఫ్ అండ్ సెక్యూర్గా. So this is the information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Bye.